వదులుకోవడం ఎంతసేపు, క్షణం పట్టదు, కానీ పట్టుకోవాలంటేనే చాలా దమ్ముండాలి అని ఒక లెజెండరీ యాక్టర్ ఎప్పుడో చెప్పారు. ఈ డైలాగ్ సూర్యకు యాప్ట్ చేసుకోవచ్చేమో. దమ్ము కాదు కానీ ఈయనకు ఓపిక ఉండాలి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో ఆయన క్యాచ్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ కన్నా డ్రాప్ చేస్తున్న వెంచర్లు ఎక్కువయ్యాయి. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది, అదేంటో చూద్దాం పదండి.
Kollywood versatile actor Suriya star దర్శకులకు చుక్కలు చూపిస్తున్నాడు. ఫస్ట్ ఓ ప్రాజెక్టుకు కమిట్ అవ్వడం, అనౌన్స్ జరిగాక అనూహ్యంగా తప్పుకుంటూ షాకిస్తున్నాడు. రీసెంట్ టైంలో కమిట్ అయిన ప్రాజెక్టుల కన్నా వదిలేసిన వెంచర్ల జాబితానే ఎక్కువగా కనిపిస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు నాలుగు సినిమాలున్నాయి. ఇందులో ముందుగా చెప్పుకోవాల్సింది ధ్రువ నక్షత్రం. రెండు వేల పదమూడులోనే స్టార్ట్ అయిన ఈ వెంచర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్, సూర్య మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణంగా వర్కౌట్ కాలేదు. తర్వాత విక్రమ్తో కంప్లీట్ చేశాడు. కానీ సూర్య చేయలేదన్న కోపం గౌతమ్లో అలానే కంటిన్యూ అవుతుంది. సూర్య కెరీర్కు మంచి బూస్టింగ్ ఇచ్చిన డైరెక్టర్ బాలా. ఈ స్టార్ హీరోకు పితామగన్, నంద లాంటి బ్లాక్ బస్టర్స్ అందించాడు ఈ ఫిల్మ్ మేకర్. హీరోలను పిండి పిప్పి చేసి వర్క్ చేయించుకునే బాలాకు కూడా సూర్య హ్యాండ్ ఇచ్చాడు. వనంగాన్ ఫస్ట్ చాయిస్ సూర్యానే, కానీ స్క్రిప్టులో చేంజెస్ చేయడంతో ఈ ప్రాజెక్టు వర్కౌట్ కాలేదు. అయితే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో సూర్య ఈ వెంచర్ నుండి క్విట్ అయ్యాడని చక్కటి కలరింగ్ ఇచ్చాడు బాలా. సూర్య ప్లేస్లో అరుణ్ విజయ్తో సినిమా చేసి ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకు తెచ్చాడు బాలా. మేల్ దర్శకులే కాదు, ఫీమేల్ డైరెక్టర్ తనకు జాతీయ అవార్డు తెచ్చిపెట్టిన సుధా కొంగరను చీట్ చేశాడు సూర్య. సురారై పోట్రుతో సూర్య ఇమేజ్ నేషనల్ స్థాయికి చేరింది అనడంలో సందేహం లేదు. ఆ తర్వాత అదే సుధాతో పురానానూర్ ప్రాజెక్టుకు కమిట్ అయ్యాడు. అనౌన్స్మెంట్ కూడా జరిగింది. కానీ అనూహ్యంగా ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నాడు. క్రియేటివ్ డిఫరెన్సెస్ వల్లే తప్పుకున్నాడు అన్నది టాక్. ఇప్పుడు ఇదే పరాశక్తిగా శివకార్తికేయన్తో సుధా తెరకెక్కిస్తున్నట్లు బజ్. ఇప్పుడు మరో ఫిలిం మేకర్ కూడా ఈ జాబితాలోకి చేరినట్లు టాక్. అతడే వెట్రిమారన్. సూర్య వెట్రి కాంబోలో వాడివాసలు చేస్తున్నట్లు ఎప్పుడో అనౌన్స్ చేశారు. కానీ వీరి కమిట్మెంట్స్ వల్ల వెంచర్ ముందుకు వెళ్లలేదు. వాడివాసల్ ఈ ఏడాదిలో స్టార్ట్ కాబోతుందని వెట్రి అనౌన్స్ చేశాడు కూడా. కానీ ఇప్పుడు వాడివాసల్ షెడ్డుకు వెళ్ళిందని గట్టి బజ్ కోలీవుడ్లో వినిపిస్తోంది. మూడేళ్లుగా వెట్రి స్క్రిప్ట్ వర్క్ ఫైనల్ చేయకపోవడం, సూర్యకున్న అదర్ కమిట్మెంట్స్ వల్ల సినిమా ఆపేయాలని అనుకుంటున్నారట. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్తో సింభుని లైన్లో పెట్టాడట వెట్రి. ఇలా వరుసగా స్టార్ దర్శకులకు హ్యాండ్ ఇచ్చాడు హీరో. కానీ సూర్య క్విట్ కావడం అతడికి మంచే జరిగినట్లు కనిపిస్తోంది. ఎందుకంటే వద్దనుకున్న ధ్రువ నక్షత్రం ఇప్పటికీ రిలీజ్ కాలేదు. అలాగే వనంగాన్ అట్టర్ ఫ్లాప్ అయింది. చూడబోతే పట్టుకోవడం కంటే వదిలేయడమే సూర్యకు కలిసొచ్చిందేమో.